ప్రస్తుతానికి hmtv on screen live లో చూస్తూ ఉన్నాం. భారీ కాయుడు మహాగణపతి, సప్తముఖ మహాశక్తి గణపతి రూపంలో కూడా ఈరోజు మనం ట్యాంక్ బండ్ వైపు వడివడిగా అడుగులు వేస్తూ తన తల్లి ఒడికి చేరుకోవడానికి తపన పడుతున్నటువంటి 70 అడుగుల నిండైన రూపాన్ని చూస్తూ ఉన్నాం. విశేషమైన అశేషమైన భక్త జన సందోహం మధ్య ఆ ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జనోత్సవం కన్నుల పండువగా ఎంతో అద్భుతంగా వైభవోపేతంగా జరుగుతోంది. మనం చూస్తూ ఉన్నాం hmtv on screen లైవ్లో. ప్రస్తుతానికి ఆ రూపం ఈ ఉదయం నుంచే కదలడం మొదలుపెట్టింది. కానీ భారీ కాయం కదా, చాలా పెద్ద రూపం కదా, నడవాలి అంటే అంత పెద్ద పొట్టతో కష్టం కదా. అందుకే చాలా నెమ్మదిగా హుసేన్ సాగర్ తీరం వైపు అడుగులు వేస్తూ ఉన్నాడు. 9 రోజుల పాటు విశేషమైన పూజలు అందుకుని అటు ఎక్కువగా పిల్లలే వచ్చి ఈసారి వారి ఆశీర్వచనాలు తీసుకున్నారట. అత్యంత ఆనందంతో ఆ లంబోదరుడు తన నిండైన విగ్రహంతో భారీ బొజ్జతో హుసేన్ సాగర్ వైపు తన తల్లి ఒడిలోకి చేరుకోవడానికి వడివడిగా అడుగులు వేద్దాం అని అనుకుంటున్నా అంతగా నడవలేకపోతున్నాడు, మెల్లిగా కదులుతున్నాడు. మనం ఆ hmtv on screen చూస్తూ ఉన్నాం. అత్యద్భుతమైన ఆ రూపాన్ని ఒక్కసారి ఆ నిండైన రూపాన్ని చూసి తరిస్తే చాలు అనుకునేటువంటి భక్తులు ఎంతోమంది, వేల మంది హుసేన్ సాగర్ తీరం వైపు తరలి వచ్చారు. అడుగడుగునా నీరాజనాలు పలుకుతూ ఇటు ప్రభుత్వాధికారులు సైతం, అంటే సీఎం అంతటి వ్యక్తి కూడా, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా అక్కడికి వచ్చి ఆ లంబోదరుడి ముందు మోకరిల్లి ఆయనతో పాటు కొన్ని అడుగులు వేసి వెళ్లారు. అంటే ఆ లంబోదరుడి శక్తి గురించి మనం వేరే ఆలోచించాలా చెప్పండి. అత్యద్భుతమైన కన్నుల పండువైనటువంటి ఆ రూపాన్ని, నిండైన రూపాన్ని ఒక్కసారి చూస్తే చాలు జన్మ ధన్యమవుతుంది, చరితార్థం అవుతుంది. అటువంటి ఆ దివ్య మంగళ రూపాన్ని చూస్తూ ఆనందోత్సాహాలతో రంగులు చల్లుకుంటూ, రకరకాల రంగురంగుల కాగితాలు జల్లుకుంటూ అందరూ కూడా వయోభేదం లేకుండా వారంతా కూడా అత్యద్భుతంగా గంతులు వేస్తూ వారి నోటికొచ్చిన పాటలు పాడుకుంటూ, కీర్తనలు పాడుకుంటూ, అలాగే కోలాటాలు ఆడుతూ అంతా కూడా ముందుకు సాగుతూ ఉన్నారు. ఆయనతో పాటు అత్యద్భుతంగా 9 రోజుల పాటు పూజలు అందుకున్నటువంటి ఆ మహాగణపతి ప్రస్తుతానికి నిమజ్జనోత్సవ మహాక్రతువు కోసం ట్యాంక్ బండ్ తీరం వైపు మెల్లిగా అడుగులు వేస్తూ వెళుతున్నాడు. ఆయనతో పాటు పోటీ పడుతున్నారు చిన్న పెద్ద సైతం అనేక మంది గణనాథులు వివిధ గల్లీల్లోంచి, అలాగే శివారు ప్రాంతాల నుంచి, అలా అన్ని వైపుల నుంచి వస్తున్న వాళ్ళంతా కూడా నీకంటే ముందు మేమెళ్ళి తల్లి ఒడిని చేరుకుంటా ఉంటూ వారు కూడా అత్యంత వేగంగా అడుగులు వేస్తూ ఉన్నారు. ఎందుకంటే వారందరివి చిన్న రూపాలు కదా. అయితే ఈ భారీ కాయం కూడా వస్తోంది. అగో చూడండి, మన కళ్ళు చాలవు, మన జన్మ సరిపోదు ఆ యొక్క నిండైన రూపాన్ని చూడ్డానికి.